ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సెంటిమెంట్ అన్నారు, కానీ సర్కారే గెలిచింది. కన్నీళ్లు కనిపించాయి, కానీ కౌంటర్ వాయిస్లు పనిచేశాయి. వాళ్ళు కారుదే జోరు అనుకున్నారు, కానీ విక్టరీ హోరు Congress వినిపించింది. వాళ్ళు బాకీ కార్డు అన్నారు, అయినా ఓటర్లు తాము Congress కే బాకీ పడ్డాం అన్నట్టుగా ఓటేశారు. మొత్తంగా జూబ్లీ హిల్స్ పై Congress విజయ కేతనం ఎగరవేసింది. తెలంగాణలో Congress సర్కార్ ఏర్పడ్డాక ఇది రెండవ ఉప ఎన్నిక. ఏడాది కిందట కంటోన్మెంట్ బైపోల్ జరిగితే అక్కడ కూడా Congress విజయం సాధించింది. ఇక ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఫైట్ లో కూడా Congress పార్టీనే విజయం వరించింది.
ప్రజల కోసం, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం ఇంకా సంక్షేమ పథకాలు తీసుకోవాల్సిందిగా గుర్తు చేస్తూ, మరి ఆ సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పామో ఎలక్షన్స్లలో ఆ చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు ప్రజల దగ్గరికి చేరవేశాం కాబట్టి, ప్రజల సంక్షేమమే పరమావధిగా భావించాం కాబట్టే ఈరోజు జూబ్లీ సెలక్షన్స్లో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఖచ్చితంగా వారి నమ్మకాన్ని ఎక్కడ వమ్ము కానివ్వకుండా, వారి నమ్మకం ఎక్కడ వమ్ము కానివ్వకుండా నూటికి నూరు శాతం మేమే మా మా వార్డులలో ఇన్ఛార్జ్ ఉన్న సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులుగా ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం, ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. ఈ తద్వారా ఇంకా రాబోయే ఎన్నికలలో కూడా అభివృద్ధి ధ్యేయంగా, అభివృద్ధి ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్షగా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపించి ప్రజల ఖచ్చితంగా ఆలోచనని మనోభీష్టాన్ని కూడా ప్రూవ్ చేస్తాం, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇంకా మాటలకు లేదా ఏదో అభూత కల్పనలకు రోజులు చెల్లిపోయినాయి. ఖచ్చితంగా పేద మందిని ఆదుకునే పార్టీ Congress పార్టీ. రేవంత్ అన్న గారి ఆలోచన విధానం, ఆ ఆలోచన విధానంలో ఈరోజు రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు పోతున్న సందర్భం, ఆ సందర్భాన్ని బలపరిచినటువంటి జూబ్లీ ప్రజలు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఖచ్చితంగా మీ ఎంబడి Congress పార్టీ ఉంది. ఇంకా మూడు సంవత్సరాల్లో మీరు కోరుకున్న ప్రతి అంశం మీద కూడా Congress పార్టీకి అవగాహన ఉంది, ఖచ్చితంగా చేసి నిరూపించుకుంటుంది. ఎక్కడ కూడా Congress పార్టీ మాట తప్పదు. అది తెలంగాణ ఇచ్చుడైనా లేదా మిగతా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయినా ఇంకా ఏ కార్యక్రమం తీసుకున్నా పార్టీ తీసుకునేటప్పుడే ఆలోచిస్తే తీసుకున్న తర్వాత ఏమైనా జరిగినా పార్టీ కట్టుబడి ఉంటుందన్న మాటకి మరొకసారి రుజువైంది. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా పెద్ద ఎత్తున ఓటర్ మహాశయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.